మనం నిద్రిస్తున్నప్పుడు మన మెదడు కథలు, భావాలు, సంఘటనలను కలిగిన కలలను సృష్టిస్తుంది. ఈ కలలు తీపిగా, భయానకంగా, ఫన్నీగా లేదా గందరగోళంగా ఉండవచ్చు. కొన్ని కలలు చాలా స్పష్టంగా ఉంటాయి, మరికొన్ని మసకబారినట్టుగా ఉంటుంది. కలలు అర్థం ఏంటో శాస్త్రవేత్తలు ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు. కానీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. కలలు మెదడుకు సమాచారాన్ని ప్రాసెస్ చేయడానికి మరియు భావోద్వేగాలను నిర్వహించడానికి సహాయపడతాయి. కలలు మనకు మనల్ని మనం బాగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి అని మరికొందరు నమ్ముతారు. కొంతమంది కలలు భవిష్యత్తును సూచించుతాయి అని నమ్ముతారు. కొంతమంది కలలు నిర్దిష్ట సమయంలో వస్తే అవి నిజమవుతాయి అని నమ్ముతారు. 10 గంటల నుండి 12 గంటల మధ్యలో కలలు వస్తే కనుక ఈ కలలు మన పగటి జీవితం నుండి ప్రేరేపించబడతాయి మరియు వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వవలసి అవసరం లేదు అని నమ్ముతారు. అర్ధరాత్రి 12 గంటల నుంచి 3 గంటల మధ్యలో కలలు వస్తే కనుక ఈ కలలు మరింత లోతైన అర్థాన్ని కలిగి ఉండవచ్చు మరియు ఒక సంవత్సరం తర్వాత నిజమవుతాయి అని నమ్ముతారు. బ్రహ్మముహూర్తంలో వచ్చే కలలు అనగా ఉదయం 4:24 నుండి 5:12 మధ్యలో కలలు వస్తే కనుక ఈ కలలు చాలా ముఖ్యమైనవి మరియు భవిష్యత్తును సూచిస్తాయి అని నమ్ముతారు. కలల గురించి గుర్తుంచుకోవలసిన విషయాలు: అన్ని కలలకు ఒకే అర్థం ఉండదు. మీ కలలకు మీ సొంత అర్థం ఇవ్వడం ముఖ్యం. కలలు మీకు ఒక సందేశాన్ని అందిస్తున్నాయని మీరు భావిస్తే దాని గురించి ఆలోచించండి మరియు దాని నుండి ఏమి నేర్చుకోవచ్చో చూడండి. తెల్లవారు జామున 4:30 నుండి 5:30 మధ్యలో ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో వచ్చే కలలు మరింత ప్రత్యేకమని నమ్ముతారు. ఎందుకంటే ఆ సమయంలో మనం మన ఆత్మకు దగ్గరగా ఉంటాం. ఈ సమయంలో దేవుళ్ళు చురుకుగా ఉంటారని, అవి మనపై ప్రభావం చూపుతాయని నమ్ముతారు. అందుకే బ్రహ్మముహూర్తంలో వచ్చే కలలు భవిష్యత్తును సూచిస్తాయని కొంతమంది నమ్ముతారు. ఈ కలలు 1 నుండి 6 నెలల లోపు నెరవేరుతాయి అని నమ్ముతారు. మంచి జరిగే కలలు కూడా వస్తాయి, చెడు జరిగే కలలు కూడా వస్తాయి. కానీ అన్ని కలలు నిజము కావు. కల అంటే కేవలం మన మెదడు కథలు కల్పించడమే. కొన్నిసార్లు అవి భవిష్యత్తును గురించి చెప్పవచ్చు, కానీ ఎప్పుడూ నిజము కావు.
కలల గురించి గుర్తుంచుకోవాల్సిన విషయాలు. కలలు ఎలా ఉన్నా వాటిని ఎవరితోనూ పంచుకోకూడదని కొంతమంది నమ్ముతారు. పంచుకుంటే అవి నెరవేరవు అని కూడా నమ్ముతారు. కలల అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నించవచ్చు, కానీ అవి ఎప్పుడూ ఖచ్చితంగా చెప్పవు. బ్రహ్మముహూర్తంలో మంచి కలలుగా భావించే కొన్ని ఉదాహరణలు తెలుసుకుందాం. దేవుళ్లను చూడటం, నదుల్లో స్నానం చేయటం, పండ్లు పువ్వులు చూడటం.